రైట్, ఇక డీటెయిల్స్ చూద్దాం. పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూదందాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఇటీవలే కూటమి ప్రభుత్వం రావడంతో పెద్దిరెడ్డి భూదందాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. భూ బాధితులు ధైర్యంగా బయటకు వచ్చి ఫిర్యాదు చేస్తున్నారు. దాదాపు 24 మండలాల నుంచి 482 మంది బాధితులు పెద్దిరెడ్డి భూదందాపై ఫిర్యాదు చేశారు. ఇక పెద్దిరెడ్డితో పాటు ఆయన సోదరుడు, అనుచరులపై కూడా మరో 229 ఫిర్యాదులు నమోదయ్యాయి. ప్రైవేటు భూములు కబ్జా చేయడంతో పాటు ప్రభుత్వ భూములు ఆక్రమించడం, 22A జాబితా నుంచి తొలగింపు, ఆర్ఓఆర్ భూములపై ఫిర్యాదులు వచ్చినట్లుగా తెలుస్తోంది. శ్రీకాళహస్తి, చంద్రగిరి నియోజకవర్గాల్లో భారీగా భూ బాధితులు ఫిర్యాదు చేసినట్లుగా తెలుస్తోంది. పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూదందాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఇటీవలే కూటమి ప్రభుత్వం రావడంతో పెద్దిరెడ్డి భూదందాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. భూ బాధితులు ధైర్యంగా బయటకు వచ్చి ఫిర్యాదు చేస్తున్నారు. దాదాపు 24 మండలాల నుంచి 482 మంది బాధితులు పెద్దిరెడ్డి భూదందాపై ఫిర్యాదు చేశారు. ఇక పెద్దిరెడ్డితో పాటు ఆయన సోదరుడు, అనుచరులపై కూడా మరో 229 ఫిర్యాదులు నమోదయ్యాయి. ప్రైవేటు భూములు కబ్జా చేయడంతో పాటు ప్రభుత్వ భూములు ఆక్రమించడం, 22A జాబితా నుంచి తొలగింపు, ఆర్ఓఆర్ భూములపై ఫిర్యాదులు వచ్చినట్లుగా తెలుస్తోంది. శ్రీకాళహస్తి, చంద్రగిరి నియోజకవర్గాల్లో భారీగా భూ బాధితులు ఫిర్యాదు చేసినట్లుగా తెలుస్తోంది. రైట్, మొత్తంగా పెద్దిరెడ్డి భూదందాకి సంబంధించి వందల సంఖ్యలో బాధితులైతే రోజు రోజుకి బయటకు వస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ప్రస్తుతం అక్కడ ఉన్న తాజా పరిస్థితి గురించి మనకు అందించడానికి మా ప్రతినిధి హరిబాబు సిద్ధంగా ఉన్నారు. హరిబాబు,
గాయత్రి, ఏదైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని పెద్ద ఆయనగా పేరు పొందిన ఆయన చేసినటువంటి భూదందాలు, ఆయన అనుచరులు చేసినటువంటి అరాచకాలకు సంబంధించి మదనపల్లి ఆర్డీఓ కార్యాలయం దగ్ధం కావడంతో ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నట్టు అని చెప్పాలి. ఎందుకంటే ప్రధానంగా మదనపల్లి సంఘటన కన్నా వెలుగులోకి రాకపోతే జిల్లా వ్యాప్తంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన అనుచరులు చేసినటువంటి ఏదైతే భూదందాలు ఉన్నాయో భూదందాలకు సంబంధించిన పూర్తి స్థాయి వివరాలు బయటకు వచ్చే పరిస్థితి ఉండేది కాదని చెప్పి కూడా కొంతమంది అభిప్రాయపడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికి దాదాపు పీలేరు, తంబళ్లపల్లి, మదనపల్లి, పుంగనూరు నాలుగు నియోజకవర్గాలకు సంబంధించి దాదాపు ఇప్పటి వరకు దాదాపు వందలాది మంది రెవెన్యూ కార్యదర్శి సిసోడియాని కలిసి వినతులు సమర్పించడం జరిగింది. తమకు జరిగిన భూములు తమ భూములను అక్రమంగా లాక్కొని తమని బలవంతంగా తమ చేత రాయించుకున్నారని కొంతమంది
బలవంతంగా తమ చేత రాయించుకున్నారని కొంతమంది ఆరోపిస్తున్నారు. దౌర్జన్యంగా తమ భూమిని ఆక్రమించి సాగు చేసుకుని వాళ్ళ పేరుతో రికార్డులు మార్పిడి చేసుకున్నారు. అధికారం ఉందన్నప్పుడు ఈ మార్చి అధికారాన్ని ప్రలోభ పెట్టి మార్చేశారని చెప్పి కూడా ఫిర్యాదు చేసి తమకు న్యాయం చేయాలని చెప్పి కూడా రైతులు సిసోడియా ఎదుట వాపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీని మీద ఈ నేపథ్యంలోనే రెవెన్యూ కార్యదర్శి కూడా అన్నమయ్య అలాగే తిరుపతి, చిత్తూరు జిల్లా కలెక్టర్లతోటి ప్రత్యేకంగా సమావేశమై ఏ ఏ ఎక్కడెక్కడ ప్రభుత్వ భూములు కానీ 22A జాబితాలో ఉన్న నిబంధనల ప్రకారం ఉన్నటువంటి జాబితాలో ఉన్న భూములు కానీ లేదంటే రైతులు కానీ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన భూములు ఏమైతే ఉన్నాయో వాటిని ఎవరు తీసుకున్నారు, ఎవరి పేరుతో మార్చారు, వీటికి సంబంధించి సమగ్ర నివేదికను పూర్తి స్థాయిలో తయారు చేసి ప్రభుత్వానికి అందజేయాలని చెప్పిన పరిస్థితుల్లో ఆదేశించిన నేపథ్యంలోనే తిరుపతి అలాగే చిత్తూరు జిల్లాల కలెక్టర్లు, రెవెన్యూ అధికారులు కూడా పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి కూడా ఇప్పటికే క్షేత్రస్థాయిలో ఉన్న సిబ్బందికి ఆదేశాలు జారీ చేసి దానికి సంబంధించిన జాబితాను తయారు చేసే పరిస్థితుల్లో ఆదేశాలు జారీ చేసి తయారు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా తిరుపతి జిల్లాకు వచ్చేతలకే శ్రీకాళహస్తి, తిరుపతి, చంద్రగిరి నియోజకవర్గాలలో పెద్ద ఎత్తున ప్రభుత్వ భూములన్నీ అన్యాక్రాంతమయ్యాయని చెప్పి ఒక ప్రాథమిక నివేదికలో గుర్తించడం జరిగింది. అలాగే ఏదైతే 22Aలో జాబితాలో ఉన్న నిబంధనలు ఉన్నాయో ఆ భూములన్నింటినీ ప్రధానంగా పెద్దిరెడ్డి అనుచరులు వాళ్ళ పేరుతో రాసుకున్నారని, అలాగే వైకాపా నాయకులు కూడా తమ పేరుతో బదలాయించుకున్నారని చెప్పిన ప్రాథమికంగా అధికారులు గుర్తించారు. అలాగే కొంతమంది ఏదైతే డీకేటీ పట్టా భూములు పొందుంటారో వాళ్ళందరినీ ప్రలోభ పెట్టి భయపెట్టి వాళ్ళ నుంచి భూములను కొనుగోలు చేసి 596 జీవో ప్రకారం వాళ్ళు తమ పేరుతో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు కూడా అధికారులు గుర్తించారు. ఈ మేరకు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు ఎక్కడెక్కడ ఎన్నెన్ని రిజిస్ట్రేషన్లు జరిగి వీటికి సంబంధించిన వివరాలన్నింటి పూర్తి స్థాయిలో అందించాలని చెప్పని కూడా అధికారులు ఆదేశించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోవైపు కుప్పంలో కూడా పెద్దిరెడ్డి బాధితులు ఉన్నారని చెప్పని పెద్దిరెడ్డి బాధితులు బయటకు వస్తున్న పరిస్థితుల్లో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎక్కడెక్కడ ఏమేం జరిగాయి అన్న వివరాలు పూర్తి స్థాయిలో సేకరించాలని రాష్ట్ర ప్రభుత్వం అన్ని మూడు జిల్లాల కలెక్టర్లను ఆదేశించిన పరిస్థితి అయితే కనిపిస్తున్న పరిస్థితుల్లో ఈ మరిన్ని భూదందాలు కూడా వెలుగులోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. గాయత్రి,
రైట్ హరిబాబు, బాధితుల ఫిర్యాదు మేరకు ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది వీటన్నిటిపై?
అంటే ఏదైతే ప్రభుత్వ రికార్డులు ఉన్నాయో 596 అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దయింది కాబట్టి 596 జీవో అనేది కూడా రద్దయ్యే అవకాశాలు కనిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే 22A నిషేధిత జాబితాలో ఉన్న వీటి కింద దేవాదాయ ధర్మాదాయ శాఖతో పాటు ప్రభుత్వ భూములు, అలాగే గ్రామ పరంబోకులు, గ్రామ కంఠానికి సంబంధించిన భూములు, అటవీ భూములు ఇవన్నీ ఆ జాబితాలోకి వస్తాయి కాబట్టి వీటిని పరిరక్షించాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి ప్రభుత్వానికి భవిష్యత్ అవసరాలలో ప్రభుత్వానికి ఎక్కడైనా ఒక నిర్మాణం చేయాలన్నా, ఒక కార్యాలయం కట్టాలన్నా, లేదా ప్రజలకి అవసరమైన ఏదన్నా కార్యక్రమాలు చేపట్టాలన్నా ప్రభుత్వ భూములు లేని పక్షంలో అప్పుడు మళ్ళీ కొత్తగా కొనుగోలు చేసి డబ్బులు వెచ్చించి కొనుగోలు చేసి వాటిని ప్రజా అవసరాలకు వినియోగించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వానికి ఈ భూములను కాపాడుకోవడం అత్యవసర పరిస్థితి అని చెప్పాలి. ఎందుకంటే తిరుపతి పరిసర ప్రాంతాలలో మఠానికి సంబంధించిన భూములు చాలా ఎత్తున ఉన్నాయి. ఈ భూములన్నింటినీ ఇప్పటికే చాలామంది వైకాపా నాయకులు ఆక్రమించి వాటిని వేరొకరికి విక్రయించారని చెప్పని మఠం భూములు రిజిస్ట్రేషన్ చేయకూడదన్న ఒక నిబంధన ఉన్నా కూడా దాన్ని అతిక్రమించి తమ పలుకుబడి తమ అంటే అధికార బలాన్ని చూపించి అధికారాన్ని ప్రలోభ పెట్టి భయపెట్టి వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ చేయించినట్టు కూడా ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు అప్పుడు గతంలోనే ఏదైతే మఠానికి కానీ దేవాదాయ శాఖ ధర్మాదాయ శాఖ సంబంధించిన భూములు ఎవరు కానీ అమ్మడానికి లేదు, వీటిని కొనడానికి కానీ విక్రయించడానికి కానీ ప్రభుత్వానికి కూడా లేదు. ఏదన్నా మఠం అవసరాలకు కానీ లేదంటే వాటిని డెవలప్మెంట్ చేసి తద్వారా వచ్చే ఆదాయాన్ని ఆయా మఠాలకు దేవాలయాలకు అప్పచెప్పాలని చెప్పని ఇప్పటికే స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఇది ఆ నిబంధనలను కూడా సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా అతిక్రమించి కూడా వైకాపా నాయకులు దందాలకు పాల్పడిన పరిస్థితుల్లో ప్రభుత్వం 596 జీవోని ప్రత్యేకంగా దాని మీద దృష్టి సారించి దాన్ని రివైజ్ చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. Gayatri.
Right, thank you for the update Haribabu.